ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
పునీత లూకా వ్రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము వచనములు ఏడు నుంచి. అప్పుడు వారు, బోధకుడా, ఇవన్నీ ఎప్పుడు సంభవించును? దానికి సూచన ఏమి అని అడిగిరి. అందుకు యేసు, మిమ్ము ఎవరును మోసగింపకుండినట్లు మెలకువగా ఉండుడు, మోసపోకుడు. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయనను అని, కాలము సమీపించినది అనియు చెప్పెదరు. కానీ మీరు వారి వెంట వెళ్ళవలదు. యుద్ధములను విప్లవములను గూర్చి వినినప్పుడు మీరు భయపడవలదు. మొదట ఇవి అన్నీ జరుగు తీరును, కానీ అంతలోనే అంతము రాదు అనెను. ఇంకను యేసు వారితో ఇట్లనెను, ఒక జాతి మరి ఒక జాతిపై, ఒక రాజ్యము మరి ఒక రాజ్యముపై దాడి చేయును. భయంకర భూకంపములు, పలుచోట్ల కరువులు, తెగుళ్ళు వ్యాపించును. ఆకాశమున భయంకరమైన దృశ్యములు, గొప్ప సూచనలు కనిపించును. ఇవన్నీ సంభవింపక పూర్వము వారు మిమ్ము పట్టి ప్రార్థనా మందిరములకు, చెరసాలలకు అప్పగించి హింసింతురు. నా నిమిత్తము నిమి నా నా నామము నిమిత్తము రాజుల యొద్దకు, అధిపతుల యొద్దకు మిమ్ము తీసుకుని పోవుదురు. ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయము. మీరు అచ్చట చెప్పవలసిన దానిని గురించి కలవరపడకుడు. విరోధి మీకు ఎదురాడుటకు, మేము ఖండించుటకు వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును. తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, మిత్రులు కూడా మిమ్ము పట్టి ఇచ్చెదరు. మీలో కొంతమందిని చంపించెదరు. నా నామము నిమిత్తము మేము అందరూ ద్వేషింతురు. కానీ మీ తల వెంట్రుక ఒక్కటియు రాలిపోదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములు దక్కించుకొందురు.
ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
సువిశేష బోధనల ద్వారా మన పాపములు క్షమింపబడును గాక.
ఆమేన్.
అందరూ కూర్చోండి. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం,
యేసువా వందనం, యేసువా స్తోత్రం. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం.
Praise the Lord, Hallelujah, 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 ప్రియులకు సహోదరి సహోదరులారా, ఒకానొక సందర్భంలో ఒక సురేష్ అనేటువంటి వ్యక్తి బైక్ మీద తన ఆఫీస్కి బయలుదేరుతూ ఉన్నాడు.
Praise the Lord. Hallelujah, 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 hallelujah.
సిగ్నల్ పడింది, ఆగాడు. మరలా కాస్త ముందుకు వెళ్ళాడు, సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడ్డాక. మరలా ఇంకొక ట్రాఫిక్ సిగ్నల్ పడింది, అక్కడ కూడా ఆగాడు. మరలా గ్రీన్ సిగ్నల్ పడిన తర్వాత మరలా ప్రారంభమయ్యాడు. మరలా ముందుకు వెళ్ళేసరికి మరొక రెడ్ సిగ్నల్ పడింది. కానీ ఇక్కడ పాపం ఆగలేకపోయాడు సురేష్ అనే వ్యక్తి, ఎందుకంటే ఆఫీస్కి టైం అవుతుంది కాబట్టి. గ్రీన్ సిగ్నల్ పడ పడకుండానే మనోడు మూడోసారి ఇంకా పడలేదు, ఇంకొక రెండు మూడు సెకండ్స్ నెంబర్ పడాలి, మనోడు అప్పుడే సిగ్నల్ క్రాస్ చేసేస్తున్నాడు, త్వరగా వెళ్ళాలని. ఇలాంటి అనుభవాలు మనకు కూడా చాలాసార్లు ఉంటాయి. ముఖ్యంగా బైక్స్ మీద వెళ్ళే వాళ్ళకి, ముఖ్యంగా పోలీస్ మ్యాన్ కూడా చాలాసార్లు వాళ్ళు గమనిస్తూ ఉంటారు ఇలాంటివి. ఒకటి రెండు సార్లు మనం కొంచెం ఓపికతో సహనంతో ఉంటాము, కానీ మూడు నాలుగు సార్లు ఇలా పడేసరికి ఓపిక నశించి ముందుకు వెళ్తాం. ఇక్కడ ఇతను కూడా అలాగే ముందుకు వెళ్ళాడు. అయితే సడన్గా ఇటు నుంచి ఒక లారీ రావటం, ఆయన్ని గుద్దేయటం, రోడ్డు మీదే అక్కడికక్కడే ఆయన మరణించటం. ఎందుకని నేను చెప్తున్నానంటే ఈ జరిగినటువంటి సంఘటన, ప్రియ సహోదరుల, ప్రభు చెప్తున్నాడు ఈరోజు చక్కటి మాట, మీ సహనము వలన, మీ ఓపిక వలన మీరు ఏం దక్కించుకుంటారు? మీ ప్రాణములు దక్కించుకుంటారు. చాలాసార్లు మన జీవితంలో ఈ సహనము, ఈ ఓపిక మనలో ఉండటం లేదు. ముఖ్యంగా ఈనాటి ఆధునిక ప్రపంచంలో, ఈ జనరేషన్లో ముఖ్యంగా పిల్లలకి ఇది ఎక్కడా కనిపించడం లేదు.
ముఖ్యంగా మన పిల్లలు చూస్తే ఇది ఎక్కడా కూడా అందరూ కూడా ఏదో ఉరుకులు పరుగులు జీవితాన్ని గజిబిజిగా గందరగోళంగానే పరుగులు పెడుతూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా కాస్త ఆగి జీవితం ఏ విధంగా వెళ్తుంది, జీవితం ఏ విధంగా నేను జరిపిస్తూ ఉన్నాను, నడిపించుకుంటూ ఉన్నాను అని ఆగి ఆలోచించి సహనంతో ఓర్పుతో వెళ్ళేటటువంటి సందర్భాలు, లేదంటే అలాంటి ఓపిక మన పిల్లల్లో తగ్గిపోతూ ఉంది ప్రియులకు సహోదరి సహోదరులారా. కానీ చాలాసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. మనం ఒక టాప్ పొజిషన్కి మనం వెళ్ళాలంటే, మనం ఒక సక్సెస్ అనేది మనం పొందాలంటే ప్రియ సహోదరి సహోదరులారా, మనకి కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒక టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే సులువుగా ఏమీ, ఈజీగా ఏమీ రాదు. బహుశా అలా మనం సులువుగా సంపాదించిన దానికి విలువ కూడా ఉండదు, విలువ ఉండదు ప్రియ సహోదరి సహోదరులారా. ఏదైతే మనం కష్టపడి శ్రమించి టాప్ పొజిషన్లో మనం ఆ పొజిషన్ పొందడానికి మనం ఎంతైతే శ్రమ పడుతూ ఉంటామో, ఎంత ఓపికతో సహనంతో మనం దాని గురించి శ్రమ పడుతూ కష్టపడుతూ ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుకుంటూ పైకి వెళ్తామో అప్పుడే దాని విలువ కూడా వంద రెట్లు పెరుగుతూ ఉంటుంది. Praise the Lord. Hallelujah, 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 కాబట్టి మన జీవితంలో మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఇదే.
Hallelujah, hallelujah, hallelujah.
చాలా నెమ్మదిగా ఓపికగా పని చేసినప్పుడే మనం సక్సెస్ అనేది పొందుతూ ఉంటాం. అందుకే స్లో అండ్ స్టడీ అంటారు. నెమ్మదిగా, దిట్టంగా, గట్టిగా. ప్రియ సహోదరులారా, కాబట్టి మాట చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, మీ సహనము వలన మీ ప్రాణములు దక్కించుకొందురు. నిజమే, మన సహనం వలన మన సంబంధాలు దక్కించుకుంటాం. మన సహనము ఓర్పు మన జీవితంలో ఉన్నప్పుడు మన కుటుంబ బాంధవ్యాలను కూడా నిలబెట్టుకోగలం. మనలో ఉన్నటువంటి సహనము ఓర్పుతో వలనే మీ దాంపత్య జీవితాలు కూడా మీరు నిలబెట్టుకోగలరు. మీలో సహనము ఓర్పు అనేది లేకపోయినప్పుడు ప్రియ సహోదరులారా, మన స్నేహాలు కానీ, మన యొక్క బంధుత్వాలు కానీ, మీ దాంపత్య జీవితాలు కానీ, లేదా మన వ్యక్తిగత జీవితాలు కానీ మనం సక్సెస్ అనేది పొందుకోలేము. ఎందుకనంటే ఓర్పు సహనము లేనటువంటి వ్యక్తులు ఎప్పుడు ఏది మాట్లాడుతుంటారో తెలియదు. ఓర్పు ఉండదు, సహనం ఉండదు, నోటు దురుస్తనంతో ఏదైనా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇది ప్రాణమే కాదు కానీ ఎన్నింటినో మనం దక్కించుకోవచ్చు మనలో సహనము ఉన్నప్పుడు. అయితే ప్రభు ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నారంటే, ఈరోజు పట్టణాలన్నీ కూడా ప్రభు యొక్క రెండవ రాకడ గురించి మనకి నేర్పిస్తూ ఉన్నాయి. మొదటి పట్టణం మలాకీ గ్రంథంలో నుంచి అయినా, రెండవ పట్టణం తెస్సలోనిక ప్రజలకు వ్రాసినటువంటి పౌలు గారి లేఖ అయినా, మూడవది లూకా సువార్తీకారుడు మనకు చక్కగా వివరించినటువంటి ప్రభు మాటల్లోనైనా మనకు అర్థమయ్యేది ఏంటంటే ప్రభు యొక్క రాకడ గురించి ఈరోజు మనకు బోధిస్తూ ఉన్నాయి. ఇదిగో మరికొన్ని వారాలలో మనం ఈ యొక్క ఆగమన కాలంలో అడుగు పెట్టబోతూ ఉన్నాం. కాబట్టి ముందుగానే మనకు సిద్ధపాటుగా ఈ పట్టణాలు మనందరికీ కూడా అందిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు యుగాంతపు సూచనల గురించి ఈరోజు మనం చదువుకున్నాం. ఈరోజు లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం నుంచి మనం చూస్తే ఏడో వచనానికి ముందు పైన ఒక టైటిల్ కనిపిస్తుంది. ఏంటది చూడండి, యుగాంతపు సూచనలు.
యుగాంతపు సూచనలు.
కొన్ని సూచనలు మనకు అందిస్తూ ఉన్నారు ప్రియ సహోదరి సహోదరులారా. ప్రభు చెప్పినటువంటి మాటలు ఈ సూచనలన్నీ కూడా ఇంకెవరో చెప్పినవి కాదు, స్వయంగా ప్రభువే తన యొక్క శిష్యులకి, తన యొక్క సంఘానికి, తనను వెంబడిస్తున్నటువంటి వాళ్ళకి ప్రభు చెప్తున్న మాటలు. మొట్టమొదటగా ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, ఇదిగో అబద్ధ బోధకులు బయలుదేరుతారు. ఇది యుగాంతపు సూచనలు. మొట్టమొదటి క్వాలిటీ, మొట్టమొదటిది ప్రియులారా, ఈరోజు ఈ మాటలు జాగ్రత్తగా ఆలకించడానికి ప్రయత్నం చేయండి. యుగాంతపు సూచనలు, యుగాంతం వస్తూ ఉంది, రెండవ రాకడ వస్తూ ఉంది. దానికి కొన్ని సూచనలు మనకు అందించబడుతూ ఉంటాయి. ఆ సూచనల్లో మొట్టమొదటి సూచన ఏంటంటే, ఇదిగో అబద్ధ బోధకులు వస్తూ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, ఇదిగో తామే మెస్సియా అని ప్రకటించుకుంటారు. ప్రియులకు సహోదరి సహోదరులారా, అలాగే కాలము సమీపించినది అని ప్రభు యొక్క రాకడ గురించి మనకు తెలియపరుస్తూ ఉంటారు. ఒకసారి మనం చూస్తే ఎనిమిదో వచనాన్ని మనం జాగ్రత్తగా చూస్తే ఒకసారి చదవండి.
అందుకైన మిమ్ము ఎవరును మోసగింపకుండునట్లు మెలకువగా ఉండుడు.
అందుకు యేసు, మిమ్ము ఎవ్వరును మోసగింపకుండునట్లు ఆ చాలా జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి, నిద్రపోతుల్లా ఉండకండి.
మోస
ఆ మోసపోకుడు.
మోసపోకుడు. అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను
అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను అని కాలము సమీపించినదనియు చెప్పెదరు.
కాలము సమీపించినదనియు చెప్పెదరు.
Praise the Lord.
Praise Lord.
Hallelujah, hallelujah,
Hallelujah.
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 కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు చెప్పినటువంటి సూచనలో ఇది నేను చెప్పినవి కాదు, నేను ఇప్పటికిప్పుడు నేను తీసుకొచ్చి చెప్పింది కాదు. ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇదిగో అబద్ధ బోధకులు బయలుదేరుతారు మీ జీవితంలో. చాలామంది వస్తూ ఉంటారు.
తాము చెప్పిందే సత్యమని, తన సంఘమే సత్యమని, తను స్థాపించిందే సత్యమని, తన మాటలే నిజమని, మిగతా మాటలు అబద్ధమని, మిగతా వాళ్ళు అబద్ధీకులని చాలాసార్లు తప్పుడు బోధనలు చేస్తూ మనల్ని తప్పుడుగా మనల్ని లాగుతూ ఉంటారు. దాని విషయంలో జాగ్రత్తగా మెలకువగా మోసపోకుండా ఉండండి అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండవ సూచన కూడా మనం చూస్తున్నాము. ప్రభు చెప్తున్నటువంటి రెండవ సూచనలు, రెండవది ఏంటంటే యుద్ధములు వస్తాయని ప్రభు చెప్తున్నాడు. మొట్టమొదటిది అబద్ధ బోధకులు వస్తూ ఉంటారు, జాగ్రత్త పడండి అని చెప్తే, రెండవది యుద్ధములు, విప్లవాలు, భూకంపములు, కరువులు, కోట్లాటలు, ఇవన్నీ కూడా సంభవిస్తాయి. ఇవన్నీ కూడా యుగాంతపు సూచనలే అని ప్రభు మనకు చెప్తూ ఉన్నారు. ఒకసారి చూద్దాం, ఆ తొమ్మిదో వచనాన్ని ఒకసారి చదవండి.
యుద్ధములను విప్లవములను
యుద్ధములను విప్లవములను గూర్చి వినినప్పుడు మీరు భయపడదు.
వినినప్పుడు మీరు భయపడవలదు.
ఇవన్నీ కూడా సూచనలే, ఇవన్నీ కూడా సూచనలే. ఇప్పుడు మనం చూస్తున్నాం, దేశానికి దేశానికి మధ్య యుద్ధాలు బయలుదేరుతున్నాయి. మనుషులకి మనుషులకి మధ్య, కుటుంబానికి కుటుంబానికి మధ్య, ఈ అన్నదమ్ముడికి ఈ అన్నదమ్ముడికి మధ్య, ఈ అక్కకు ఈ చెల్లికి మధ్య, భార్యకు భర్తకు మధ్య, కుటుంబంలోనే యుద్ధములు, కరువులు, విప్లవములు, కోట్లాట్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా యుగాంతపు సూచనలే. అయితే ప్రభు చెప్తున్నాడు, ప్రియులకు సహోదరి సహోదరులారా, చదవ చదవండి.
కానీ అంతలోనే అంతము రాదు.
కానీ అంతలోనే ఆ అంతలోనే అంతము రాదు.
రాదు.
ఇవన్నీ కూడా మొదట అన్నీ జరుగు తీరుతాయి, ఇవన్నీ జరుగు తీరుతాయి. కానీ అంతలోనే అంతము రాదు అని ప్రభు మనందరికీ కూడా చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, కొంతమంది కొన్నిసార్లు ఈ విధంగా మనల్ని తప్పుడు బోధనలు చేస్తూ, ఇదిగో యుద్ధాలు జరుగుతున్నాయి, యుగాంతం వచ్చేస్తూ ఉంది, ఇంక అయిపోయింది, మన జీవితాలు అయిపోయాయి, ఇవన్నీ మాటలు చెప్తూ మనల్ని భయపెడుతూ ఉంటారు, భయకంపితులను చేస్తూ ఉంటారు. ఇంక అయిపోయింది, ఇంక సమయం వచ్చేసింది. కానీ ప్రభు చెప్తుండే ఇవన్నీ జరుగుతాయి, అయితే ఇవి కనబడగానే రెండవ రాకడ వచ్చినట్లు కాదు అని మీరు గ్రహించాలని ప్రభు మనకి నేర్పిస్తున్నాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 ఎందుకనంటే ఇలాంటి చాలాసార్లు మనం భ్రమల్లో, ఇలాంటి విషయాల్లో మనల్ని బలవంతం చేస్తూ ఉంటారు కొంతమంది. చూడండి ఏ విధంగా జరుగుతున్నాయి. కొన్ని కొన్నిసార్లు యూట్యూబ్లో కొంతమంది చెప్పే మాటలు ఆలకిస్తూ ఉంటాం. యుగాంతం వచ్చేసింది, ఇంకా అయిపోయింది, మీరు సిద్ధపడండి, మీరు జాగ్రత్త పడండి, ఇంకా అయిపోయింది, రేపో మాపో వచ్చేస్తుందనే మాటలు కొన్నిసార్లు చెప్తుంటారు. ప్రభు చెప్తున్నాడు, ఇవి వస్తాయి కానీ అప్పుడే అప్పుడే అంతము కాదు, ఇవన్నీ జరుగు తీరితే కానీ అంతలోనే అంతము రాదు అని ప్రభు చెప్తున్నాడు. ఈ విధమైనటువంటి మాటల వలనే తెస్సలోనిక ప్రజలకి కూడా ప్రభు పౌలు గారి ద్వారా లేఖ రాయిస్తూ ఉన్నాడు. ఎందుకు ప్రభు ఈరోజు మనం చూసాం, రెండవ రెండవ పట్టణంలో తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖలో ప్రభు చాలా చక్కటి మాటలు పౌలు గారి ద్వారా అందిస్తూ ఉన్నాడు. ఒకసారి చూడండి, ఎనిమిదో వచనం చదవండి. ఎలైనా తెస్సలోనిక ప్రజలకు రాసిన రెండవ లేఖ మూడవ అధ్యాయం ఎనిమిది.
మేము ఎవరి వద్దకు అతి ఉచితముగా ఆహారం పుచ్చుకొనలేదు,
ఉచితముగా ఆహారం పుచ్చుకొనలేదు, మేము కృషి చేసితిమి, శ్రమించితిమి, మీలో ఏ ఒక్కరికి బరువు కాకుండాటకై రేయింబవళ్ళు.
మేము కృషి చేసితిమి, శ్రమించితిమి, మీలో ఏ ఒక్కరిని బరువు రేయింబవళ్ళు పని చేసితిమి.
ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడంటే, తెస్సలోనిక ప్రజలు చేసిన పొరపాటు ఏంటంటే, ఇదిగో రెండవ రాకడ రాబోతుంది, యుగాంతపు సూచనలు వస్తూ ఉన్నాయి, ఇంకా ప్రభువు వచ్చేస్తూ ఉన్నాడు అని చెప్పిన వెంటనే వీళ్ళందరూ ఏం చేశారంటే, ఇంకా పని పాటు లేకుండా అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చొని ఉన్నది తింటూ త్రాగుతూ సుఖంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అయిపోయింది, ఇంకా ఎలాగా జీవితం అయిపోతుంది, ఇంకా పని అన్నీ మానేశారు, పని పాటు ఏమీ లేదు. ఇలాంటి సందర్భాలలో పౌలు గారు లేఖ వ్రాస్తూ ఉన్నారు. వాళ్ళకి పౌలు గారు లేఖ వ్రాస్తున్నారు, రెండవ రాకడ వస్తుంది ఖచ్చితంగా, ప్రభు రాబోతున్నాడు, అది జరుగు తీరుతుంది. రెండవ రాకడ, ప్రభు యొక్క రాకడ జరుగుతుంది, కానీ అప్పుడే కాదు. అది ఎప్పుడు వచ్చినా, ఈ రోజు వస్తుందా, రేపు వస్తుందా, లేదా ఇంకో వందేళ్ళ తర్వాత, రెండు వందల సంవత్సరాల తర్వాత, లేదా వెయ్యి ఏళ్ళ తర్వాత అన్నది మనకింకా తెలీదు.
లేదు.
కాబట్టి ఎప్పుడో వస్తుందని చెప్పి ఇప్పటి నుంచి మీరు పని పాటు చేయకుండా ఈ విధంగా బద్ధకస్తులుగా మీ జీవితాలు అనవసరంగా పాడు చేసుకోవద్దు అని ప్రభు పౌలు గారి ద్వారా ఈ మాటలు చెప్పిస్తున్నారు. ఏమంటున్నారు చూడండి, ఆ యొక్క పదకొండవ వచనం చదవండి ఒకసారి.
మీలో కొందరు సోమరపోతులుగా
ఆ మీలో కొందరు ఆ
సోమరపోతులుగా
ఉన్నారని
సోమరపోతులుగా ఉన్నారని ఆ
వారికి ఇతరుల
వారికి ఇతర వ్యవహారాలలో
వారికి ఇతరులు ఇతరుల వ్యవహారములలో
సహారములతో
దూర్చుట దూర్చుట పని
తలదూర్చుట తప్ప
తప్పు వేరు.
లేదని
వేరో పని లేదని మేము వినియుండుటచే ఇట్లు నేను లేఖ వ్రాస్తున్నాను, చెప్పుతున్నాను.
మేము విని ఇట్లు చెప్పుచున్నాము.
ఎందుకనంటే రెండవ రాకడ గురించి విన్నారు, రెండవ రాకడ గురించి వాళ్ళు విన్నారు. అందుకే మనకి తెస్సలోనిక ప్రజలకు రాసిన రెండవ లేఖలో రెండవ అధ్యాయంలో ఒకటో వచనం మనకు ఒక మాట ఉంది చూడండి. సోదరులారా, మన ప్రభువగు యేసుక్రీస్తు రాకడ విషయమున మనము ఆయనను కలుసుకొనుటకు సమావేశమగు విషయమున మేము ఇట్లా అర్థించుచున్నాను. దేవుని దినము వచ్చినని వాదన విని మీరు తేలికగా పొరబడరాదు. దేవుని యొక్క రాకడ వస్తుందని తెలుసుకొని మీరు పొరబడరాదు. పనులు మానేసి పని చేయకుండా, కష్టపడకుండా, బాధ్యతలన్నీ విడిచిపెట్టి ఏమీ చేయకుండా ఇలా ఉండిపోతున్నారేంటి సోమరులాగా? పౌలు గారు తెస్సలోనిక ప్రజలను ఏం చేస్తున్నారు? హెచ్చరిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు ప్రియులారా. ఇందాక ప్రభు చెప్పినట్లు ఇదిగో యుద్ధాలు వస్తుంటాయి, విప్లవాలు వస్తుంటాయి, కరువులు వస్తుంటాయి, కాఠిన్యాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా యుగాంతపు సూచనలే. అయితే అంతలోనే అంతము కావటం లేదు. ఇవి వచ్చాయి కాబట్టి ఇంక రెండో రాకడ వచ్చేస్తుంది, రెండవ ప్రభు యొక్క రెండవ రాకడ వస్తుందని చెప్పి భ్రమపడిపోవద్దు. మీ పనులు, మీ కార్యములు, మీ బాధ్యతలు, మీ జీవితము అన్నీ కూడా చక్కగా, సక్రమంగా, జాగ్రత్తగా జీవించండి. సిద్ధమవ్వండి, సిద్ధంగా జీవించండి. ప్రభు యొక్క రాకడ కోసం మనం ఏమవ్వాలి? సిద్ధపడాలి. ఇంకా ప్రభు యొక్క రాకడ వస్తుంది కాబట్టి, యుగాంతం వచ్చేస్తుంది కాబట్టి ఉన్నది తినేసి పని చేయకుండా సోమరుల వలె మనం గడుపుదామని అనుకోకండి, అది తప్పు. మీరు సిద్ధమవ్వండి, చక్కగా జీవించండి. ప్రభు చెప్తున్న మాటలు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
Hallelujah.
మూడవది సూచన ఏంటంటే ప్రియులకు సహోదరి సహోదరులారా, మూడవ సూచన ప్రభు చెప్తున్నటువంటి మాటలు, వేదహింసలు వస్తాయి. వేదహింసలు మన జీవితంలో వస్తాయి. కాబట్టి మీ యొక్క జీవితాన్ని మీరు జాగ్రత్త పరుచుకోండి. ప్రభు చెప్తున్నటువంటి మాటలు ప్రియులకు సహోదరి సహోదరులారా, ఇదిగో సొంత కుటుంబం నుంచి హింసలు వస్తూ ఉంటాయి, ఇదిగో బాధలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చినప్పుడు యుగాంతం వచ్చేసింది అని భావించకండి. ఇలాంటి సూచనలు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలో ప్రభు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. వేదహింసలు వస్తాయి. మొట్టమొదటి సూచనలో మనం చూస్తున్న అబద్ధ బోధకులు వస్తాయి. ఇదిగో నేనే మెస్సియా అని మనకు అబద్ధ బోధకులు అనేక అనేక విధాలుగా మనకు చెప్తూ ఉంటారు. జాగ్రత్త సుమా, ఇదిగో నా దగ్గరికి రండి, మీ కడుపులో ఉన్న కణతంతా కూడా పోతుంది, నా దగ్గరికి రండి, మీరు పరిపూర్ణంగా ఇది అవుతారు, నా దగ్గరికి రండి. నా దగ్గరికి కాదు, ఎక్కడికి వెళ్ళాలి? ప్రభు సన్నిధికి రావాలి, ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ఈ విధంగా మనల్ని కొన్నిసార్లు మోసగిస్తూ ఉంటారు కొంతమంది. మోసపోకండి, మోసపోకండి.
మనం ఎప్పుడు కూడా మోసపోతూ ఉంటాం చాలా సులువుగా. ఈ లోక పరంగానే మనం ఆలోచిస్తూ ఉంటాం. అక్కడికి వెళ్తే వస్తుంది కాబట్టి గబుక్కుని పారిపోతాం. మనం ఏది కూడా ఆగలేము. ప్రభు ఇవ్వాలి, ప్రభు చేస్తాడు. ఆయనకి ఏది అసాధ్యము కాదు, ప్రభు ఇస్తాడు. కానీ చాలాసార్లు మన జీవితాల్లో ఈ విధంగా మోసపోతూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరు. అలా అక్కడికి వెళ్తే, అలా స్వామి దగ్గరికి, ఆ ఫాదర్ గారి దగ్గరికి వెళ్తే, ఇల్లు స్వామి దగ్గరికి, ఈ ఫాదర్ గారి దగ్గరికి వెళ్తే, ప్రభు పదే పదే చెప్తూ ఉన్నాడు. ఏం మాట చెప్తున్నాడు? మీ విశ్వాసమే మీకు స్వస్థత. మీ విశ్వాసమే. విశ్వాసంతో ప్రభు సన్నిధికి రా. నువ్వు విశ్వాసంతో నీవు జీవించు. అద్భుతం ఎక్కడో జరగదు, ఈ దివ్య బలి పూజలోనే జరుగుతూ ఉంటుంది. ప్రియ సహోదరులారా, మన జీవితం మారాలి. అక్కడికి వెళ్ళిపోయిన వెంటనే ఏమీ మారిపోదు. అక్కడికి వెళ్ళిపోతే ఏదో వచ్చేస్తుంది అనుకోకండి. మన జీవితం, దైనందిన జీవితం మారాలి. అది మనకి ఇంపార్టెంట్. అది నిజమైనటువంటి అద్భుతం ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి ప్రభు ఇలాంటి అబద్ధ బోధకులు మనకు వస్తూ ఉంటారు. యుద్ధాల విప్లవాలు జరుగుతూ ఉంటాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి, కరువులు వస్తూ ఉంటాయి, మూడవ చూసిన వేదహింసలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సూచనలు మనకు వస్తూ ఉంటాయి. కానీ మనం ఎలా ఉండాలి, అలాంటి సూచనలు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి అని ప్రభు చెప్తున్నాడు. ఏమంటున్నాడు? పదమూడవ వచనం చదవండి. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనం.
ఇది మీరు
ఇది మీరు సాక్షులుగా
ఇది మీరు సాక్షులుగా
ఉండవలసిన సమయము
ఉండవలసిన సమయం.
ఆ ఉండవలసినటువంటి సమయం.
సమయము.
మీరు నాకు సాక్షులుగా ఉండవలసిన సమయం. వేదహింసలు వస్తున్నాయని చెప్పి, కష్టాలు వస్తున్నాయని చెప్పి దేవుడు నాకు మోసం చేశాడు, దేవుడు మోసగాడు, దేవుడు మోసగాడు కాదు, మనం మోసగాళ్ళు, మనం మోసగాళ్ళు. చాలాసార్లు బాధతోనో దుఃఖంతోనో, ఎప్పుడో ఈ మధ్య నేను చెప్పాను, ఏ బాధ అయినా ఏ కష్టమైనా ప్రభువుకి మనల్ని దూరం చేసేంత ఏ దుఃఖమైనా మనకు మంచిది కాదు. అది పాపమే నన్ను అడిగితే. దేవునికి దూరం చేసేటటువంటి ఏ దుఃఖమైనా ఏ బాధ అయినా, దేవుని సన్నిధికి మనల్ని దూరం చేసేటటువంటి ఏ కన్నీళ్ళైనా ఏదైనా అది మనకు మంచిది కాదు. ప్రభువుకు దూరం చేయకూడదు. ఆయన సన్నిధికి మనం ఖచ్చితంగా రావాలి ఎప్పుడు కూడా ఆ విషయంలో. అందుకన్న ప్రభు మీరు నాకు సాక్షులుగా ఉండవలసినటువంటి సమయం అదే సమయం. ఇన్ని కష్టాలు వచ్చినా, ఇన్ని ఇబ్బందులు వచ్చినా, ఇన్ని శ్రమలు వచ్చినా, ఇంత మధ్యాంతరంగా కన్న బిడ్డలు, కడుపును పుట్టిన బిడ్డలు ఒక్కొక్కసారి మరణిస్తున్నా, యో యో యవ్వనంలో ఉన్నటువంటి భర్త భార్య మరణిస్తున్న, తండ్రి మరణిస్తున్న ఆ సమయంలో ఇంకా నువ్వు స్ట్రాంగ్గా నిలబడాలి, దేవుని సన్నిధికి రావాలి. అది నువ్వు దేవునికి సాక్షులుగా ఉండేటువంటి సమయం అది.
అంతా బాగుంటే ఆయన సన్నిధికి రావడం పెద్ద కష్టమేమీ కాదు. ఎప్పుడు నేను అదే చెప్తూ ఉంటాను. అంతా హ్యాపీగా వెళ్తుంటే సంతోషంతో ఆయన సన్నిధికి రావడం పెద్ద కష్టం కాదు. ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన సన్నిధికి రాగలగాలి. అది నిజమైన సాక్ష్యం, నిజమైన విశ్వాసం. అందుకే ప్రభు చెప్తున్నాడు, ఇదిగో అబద్ధ బోధకులు వస్తూ ఉన్నప్పుడు, మిమ్మల్ని అటు ఇటు లాగుతూ ఉన్నప్పుడు, ఇలాంటి విప్లవాలు సంభవిస్తూ ఉన్నప్పుడు, కరువు వస్తూ ఉన్నప్పుడు, ఇంట్లో తినడానికి కూడా భత్యం లేనప్పుడు, కొన్నిసార్లు అలాంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు, ఉన్న ఉద్యోగం పోయినప్పుడు, అలాంటప్పుడు కూడా ఆయన సన్నిధికి రావటంలో ఎక్కడ నిరాశ పడకుండా విశ్వాసంతో, ఆశతో, గంపెడు ఆశతో ప్రభు సన్నిధికి రావాలి. వేదహింసలు వస్తూ ఉన్నప్పుడు, మన విశ్వాస పరీక్షలు వస్తూ ఉన్నప్పుడు, ఇబ్బందులు వస్తున్నప్పుడు కూడా ఆయన సన్నిధికి రావాలి. ప్రభు చెబుతూ ఇలాంటి సమయాలే మీరు నాకు సాక్షులుగా ఉండాల్సినటువంటి సమయము అని ప్రభు మనకి నేర్పిస్తూ ఉన్నారు. ఇంకా పద్నాలుగు వచనం ఏమనుంది?
మీరు అచట చెప్పవలసిన దానిని గూర్చి కలవరపడకుడు. విరోధి మీకు ఎదురుపడ ఎదురుపడుటకు మిమ్ములను ఖండించుటకును వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును.
ప్రభు చెప్తున్నాడు, అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మీరు కలవరపడకండి, ఆ సమయానికి నేను మీకు తోడుంటాను చెప్తున్నాడు. ఇగో వీలు కాని వాక్కుని వివేకమును నేను మీకు ప్రసాదిస్తాను. అలాంటి సందర్భాలు మన జీవితంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీకు తోడుంటాను అని ప్రభు చెప్తున్నారు. అలాంటి సమయంలో అంటున్నారు, ఇదిగో నా నిమిత్తము మేము అందరూ ద్వేషింతురు, కానీ మీ తల వెంట్రుక ఒక్కటి కూడా రాలిపోదు.
రాలిపోదు.
ఎందుకు భయపడుతున్నారు? ఇలాంటి సందర్భాలు, సూచనలు మీ జీవితంలో వస్తున్నప్పుడు, మీ కష్టాలు వచ్చినప్పుడు, మీకు శ్రమలు వస్తున్నప్పుడు, మీకు అన్నీ కూడా అనుకూలత లేకుండా ప్రతికూల పరిస్థితులు మీ జీవితంలో వస్తున్నప్పుడు, దెబ్బ మీద దెబ్బ తగులుతున్నప్పుడు మీరు భయపడకండి. మీ తల వెంట్రుక కూడా ఒక్కటి రాలిపోదు. అయితే మీరు ఆ సమయంలో ఎలా ఉండాలి? మీ సహనము వలన మీ ప్రాణములు దక్కించు. ప్రభు ఈ సందర్భంలో చెప్తున్నాడు, సహనం ఉండాలి. సహనం, సహనం, సహనం. మాటలు ఇసిరేయడం కాదు ఆ సమయంలో, సహనం ఉండాలి, ఓపిక ఉండాలి. అదే మిమ్మల్ని మీ ప్రాణములను దక్కించును. ప్రియులకు సహోదరి సహోదరులారా, ప్రభు మనకి మాట కాబట్టి మనం సహనంతో ఎలా ఉండాలి? దేవుని యొక్క రాకడ కోసం సిద్ధపడాలి. సహనంతో, ఓర్పుతో దేవుని యొక్క రాకడ కోసం సిద్ధంగా ఉండాలి. మన జీవితాన్ని సరిచేసుకుంటూ జాగ్రత్తగా ఇంకా ముందుకు పోతూ ఉండాలి. ప్రభు వైపుకు మన జీవితాన్ని మరల్చుకుంటూ వెళ్ళాలి.
అంతేగాని సోమరపోతుల్లాగా మనం సోమరులుగా ఏదో తింటూ త్రాగుతూ తిరుగుతూ మన జీవితాన్ని మరి ఆసక్తి లేకుండా, మన జీవితాన్ని బాధ్యత లేకుండా మనం జీవించకూడదు ప్రియులకు సహోదరి సహోదరులారా. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం సోమరులుగా ఉంటూ ఉన్నామా? చాలాసార్లు సోమరులు ఎందుకు వస్తుంది సోమరితనం అంటే ఆసక్తి లేకపోవటం, ఇంట్రెస్ట్ ఉండదు కొంతమందికి. జీవితం అంటే ఇంట్రెస్ట్ ఉండదు, పర్లేదు జలసా ఏదో వెళ్ళిపోతుంది. కాబట్టి మనందరం కూడా ఈరోజు చాలా జాగ్రత్తగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. ఇదిగో మన యొక్క జీవితంలో ప్రభు యొక్క రాకడ కోసము మనందరము కూడా కష్టపడి శ్రమపడుతూ మన జీవితాన్ని సరిచేసుకుంటూ మన జీవితాన్ని ఇంకా చక్కగా ప్రభువుకు ప్రీతికరంగా మలచుకుంటూ సిద్ధపడుతూ మన జీవితాన్ని ప్రభు రాకడ కోసం ఎదురు చూడాలి. అప్పుడు ప్రభు మన పట్ల ఆనందిస్తాడు, సంతోషిస్తాడు ప్రియ సహోదరులారా. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకుందాం, ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నామని రెండు చేతులు జోడించి ఒక్క నిమిషం పాటు మనం ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుంటూ దేవుడు మనందరినీ కూడా దీవించాలని, ఈ యుగాంతపు సూచనలు, ఇలాంటి కష్టములు, ఇలాంటి కరువులు, ఇలాంటి ఇబ్బందులు మన జీవితంలో వస్తున్నప్పుడు, మన యొక్క జీవితంలో అనుకోని పరిస్థితులు మనకు వస్తున్నప్పుడు కూడా ప్రభువుకి సాక్షులుగా ఉండేటటువంటి మనస్తత్వాన్ని, అలాంటి గొప్ప విశ్వాసాన్ని ప్రభు మనకు ప్రసాదించాలని, అదేవిధంగా మన యొక్క విచారణ ఛానల్ ద్వారా కూడా వీక్షిస్తున్నటువంటి బిడ్డలకు కూడా అలాంటి శక్తినిచ్చి దేవుడు మనందరినీ బలపరిచి నడిపించునుగాక.
ఆమేన్.